నమస్తే, welcome to NSR news. ప్రస్తుతం మనం వరంగల్ ఫోర్ట్ రోడ్ దగ్గర ఉన్న పూజా అకాడమీ దగ్గర ఉన్నాము. మరి ఆడవాళ్లకు అందంగా కనిపించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకోసం అందరూ బ్యూటీ పార్లర్లకు వెళ్తారు. మరి కొంతమందికి బ్యూటీ పార్లర్ అంటే కోర్స్ కూడా నేర్చుకుందామని ఉంటుంది. మరి వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఒక పార్లర్ అయితే ఉన్నది. మరి వీళ్ళు ఏమేం కోర్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, ట్రైనింగ్ ఎలా ఇస్తున్నారు, ఇంకా వీళ్ళ దగ్గర అంటే ఫేషియల్స్ కానీ అంటే ఏమేం సర్వీసెస్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం పదండి. మరి చూసారు కదా, లోపలికి రాగానే ఒక స్పేషియస్ హాల్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అంటే కస్టమర్స్ ఎవరు వచ్చినా కానీ ఇక్కడ వెయిట్ చేసేటందుకు వాళ్ళు ఇక్కడ సోఫాస్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మరి ఇక్కడ రిసెప్షన్లో మనకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫస్ట్ మనం రిసెప్షన్కి వచ్చి వాళ్ళని విజిట్ చేయాలి. ప్రస్తుతం మనతో ఈ అకాడమీలో ట్రైనింగ్ నేర్చుకున్న స్టూడెంట్ అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం పదండి. సరిత గారు, ఎన్ని డేస్ నుంచి నేర్చుకుంటున్నారు ఇక్కడ?
మేము ఇప్పుడు 2 మంత్స్ అవుతుందండి.
2 మంత్స్ అవుతున్నది. అంటే ఏం కోర్స్ నేర్చుకుంటున్నారు మీరు?
Advance makeup.
Advance makeup నేర్చుకుంటున్నారు.
8 years back basic నేర్చుకున్నా. అప్పుడు నచ్చి ఇప్పుడు అడ్వాన్స్ మేకప్ నేర్చుకొని పార్లర్ పెట్టుకున్నా.
మీరే ఓన్గా పార్లర్ పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఇంకా వేరే కోర్స్ నేర్చుకుంటున్నారు, అడ్వాన్స్ కోర్స్ నేర్చుకుంటున్నారు.
అవును, అడ్వాన్స్ నేర్చుకుంటున్నా.
మరి ఎట్లా అనిపిస్తున్నది? అంటే బాగా చెప్తారా మీ ట్రైనర్? బాగా చెప్తారా?
చాలా బాగా చెప్తారు. అలా నచ్చే కదా మళ్ళీ వచ్చింది. చాలా బాగా చెప్తారు, చాలా ఓపిక చెప్తారు, చాలా మంచిగా చెప్తారు.
మరి నడుస్తున్నది మరి మీ పార్లర్?
ఓకే అండి, నడుస్తుంది. మా ఏరియాలో మాకు నడుస్తుంది.
సాటిస్ఫైడేనా మరి ఇక్కడ నేర్చుకొని మీరు సపరేట్గా ఓన్ బిజినెస్ పెట్టుకున్నారు?
చాలా సాటిస్ఫై అండి, చాలా సాటిస్ఫై. నేను కూడా చిన్న చిన్న మేకోవర్స్కి వెళ్తా.
మీరు కూడా మేక్ ఓవర్స్కి వెళ్తా అంటారు.
తను అన్నీ అడ్వైజ్ ఇస్తూ ఉంటుంది, తను నాకు చెప్తాను.
బయటతోని పోల్చుకుంటే ఇక్కడ ఫీ కంపేర్ చేసుకుంటే ఇది రీజనబుల్ ప్రైజేనా, మీకు ఓకేనా, లేకుంటే బయట ఇక్కడ ఎక్కువ ఉందా బయట కంటే?
లేదండి, ఇక్కడ రీజనబుల్గానే ఉంటుంది. తను రీజనబుల్గానే తీసుకొని తను చాలా కేర్గా చెప్తుంది, అన్నీ మాకు అర్థమయ్యేటట్టు చెప్తుంది. ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తుంది.
చాలా సాటిస్ఫై.
మరి ఎన్ని మంత్స్ కోర్స్ ఇది?
3 మంత్స్ కోర్స్ అండి.
3 మంత్స్ కోర్స్లో మీకు మరి మొత్తం ఎవ్రీథింగ్ వచ్చేస్తుందమ్మా 3 మంత్స్లో?
వస్తుంది. రానప్పుడు కూడా మళ్ళీ ఏం అవసరం ఉన్నా, మళ్ళీ మేము ఏ డౌట్స్ ఉన్నా తను మళ్ళీ చెప్తుంది. మేము ఎప్పుడు వచ్చినా తను ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చెప్తుంది. ఇట్లా 3 మంత్స్ అని ఏం లేదు, తర్వాత మనకేం తెలియకున్నా చెప్తుంది తను.
తర్వాత ఒకవేళ 3 మంత్స్ కోర్స్లో మీకు ఏం అంటే పూర్తిగా రాకపోయినా కానీ మళ్ళీ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారనమాట.
ఇస్తారు. మళ్ళీ వితౌట్ మనీతోనే ఏ ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తుంది. ఫస్ట్ ఫీజుతోనే చేసేస్తుంది. ఏదున్నా డౌట్స్ క్లారిఫై చేస్తుంది. తర్వాత మళ్ళీ 1 మంత్కి 2 మంత్స్కి వచ్చినా చెప్తుంది తను. ఏ డౌట్స్ ఉన్నా చెప్తుంది.
మరి విన్నారు కదా, 8 ఇయర్స్ ఈ స్టూడెంట్ మాత్రం 8 ఇయర్స్ బ్యాక్ వచ్చి మళ్ళీ ఇప్పుడు అడ్వాన్స్ మేకప్ కోసమని మళ్ళీ వచ్చి ఇక్కడ ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నది. అండ్ సపరేట్గా కూడా ఒక బ్యూటీ పార్లర్ కూడా తిని పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంకా అడ్వాన్స్ కోర్స్ కావాలి అని చెప్పి ఇక్కడికి వచ్చి కోర్స్ నేర్చుకుంటున్నారు. మరి ఆల్రెడీ ఒకవేళ 3 మంత్స్ అనేది లిమిట్ అనేది ఉంటుందన్న, 3 మంత్స్ అలా ఒకవేళ మనకు పూర్తిగా కోర్స్ రాకపోయినా మళ్ళీ వీళ్ళు ఏ ఫీజు తీసుకోకుండానే మళ్ళీ వాళ్ళకి స్టూడెంట్కి వచ్చే వరకు కూడా వీళ్ళు నేర్పిస్తామని వీరు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో Pooja academy proprietor and also trainer Jalaja గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఇక్కడ ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఈ పార్లర్ అకాడమీ పెట్టి?
18 years running.
18 years నుంచి రన్ అవుతున్నది. మరి ఎలా వస్తుంటారు కస్టమర్స్, ఎలా వస్తుంటారు అండ్ మీరు ఏమేం సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంటారు?
సర్వీసెస్ అంటే all services, beauty, hair, makeup services, advance hair treatments, hair cuts, అడ్వాన్స్లో makeup, bridal makeups total. మళ్ళీ కస్టమర్స్ అయితే రిపీటెడ్ కస్టమర్స్ నాకు 18 ఇయర్స్ నుంచి వచ్చే రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువనే ఉంటారు. పోగా మళ్ళీ కొత్త క్లయింట్స్ జాయిన్ అవుతూనే ఉంటారు.
మరి ట్రైనింగ్ ఇస్తామంటున్నారు కదా ఇక్కడ, అంటే ఎన్ని మంత్స్ ఉంటుంది training?
2 or 3 months, 3 months.
2-3 మంత్స్లో ట్రైనింగ్ ఇచ్చేస్తారు. ట్రైనింగ్లో మీరు ఏమేమి నేర్పిస్తారు? అంటే ఏమేమి కోర్స్ లైక్ హెయిర్ స్టైల్ కానీ మేకప్ కానీ, అంటే ఇట్లా ఇందులో టైప్స్ ఉంటాయి కదా మీకు?
పర్టికులర్గా స్టూడెంట్కి అయితే ఏదేదో అవసరం అవుతుందో, బ్యూటీ, ఓన్లీ బ్యూటీయే కావాలి అని అంటే ఆ సర్వీసెస్కి సంబంధించింది 2 మంత్స్ కోర్స్ ఇచ్చేసి పంపించేస్తాను.
ఓకే, ఇలా సపరేట్ సపరేట్ ఉంటాయి అన్నట్టు. మరి ట్రైనింగ్ తీసుకునే వాళ్ళకైతే మీరు ఎటువంటి ఫీజు ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళకి? అంటే ఎంత ఫీజు తీసుకుంటున్నారు?
ఫీజు బ్యూటీ కోర్స్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ 20,000 తీసుకుంటున్నాను.
20,000 తీసుకుంటున్నారు.
మేకప్ 25. ఇట్లా కొంచెం బయటతో పోల్చుకుంటూ నేను ఎప్పటికప్పుడు ఒక 20% అట్లా తక్కువనే ఉండేలాగా చూసుకుంటూ ఉంటాను.
రీజనబుల్ ప్రైజెస్కే మీరు ఇక్కడ కోర్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
రీజనబుల్ ప్రైసెస్ ఆల్మోస్ట్. సర్వీసెస్ కూడా ఆల్మోస్ట్ రీజనబుల్ ప్రైసెసే ఉంటాయి అని చెప్పి చాలామంది అంటారు. చాలామంది క్లయింట్స్ రావడానికి కూడా నాకు కారణం అదే.
అంటే 18 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉందా పార్లర్, లేకుంటే ఇది ఎప్పుడైనా షిఫ్ట్ చేస్తుందా?
ఇదే లొకేషన్, ఇదే లొకేషన్.
ఇదే లొకేషన్లో 18 ఇయర్స్ నుంచి నడుపుతున్నారు.
కాకపోతే 1 ఇయర్ అవుతుంది నేను ఎక్స్టెండ్ ఫ్రంట్కి తీసుకొచ్చి 1 ఇయర్ అవుతుంది.
ఫేషియల్స్లో మీరు ఎటువంటి అడ్వాన్స్ ఫేషియల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు మరి?
ఫేషియల్స్లో ఆల్ టైప్స్ ఆఫ్ అడ్వాన్స్ ఫేషియల్సే ప్రొవైడ్ చేస్తూ ఉంటాను.
మరి ఇక్కడే కాకుండా అంటే మీకు బయట కూడా ఆర్డర్స్ వస్తుంటాయి కదా, బ్రైడ్ మేక్ ఓవర్స్, ఇప్పుడు మళ్ళా వెడ్డింగ్ సీజన్ ఇది, మరి మీరు బయట ఆర్డర్స్ ఏమైనా వస్తే టేకప్ చేసుకుంటారా?
కంపల్సరీ, కంపల్సరీ. బయట అంటే ఇంకా నాకు ఈ సిటీ దాటేసి ఇక ఒక్కొక్కసారి ఆంధ్ర సైడ్ కూడా వెళ్తూ ఉంటాను నేను. అంటే నాకు ఇక్కడ ఉన్న క్లయింట్స్ మళ్ళీ వేరే వాళ్ళకి చెప్పడము అట్లా అట్లా పెరుగుతూనే ఉంటుంది కదా. ఆ విధంగా నేను ఎక్కడికంటే అక్కడికి వెళ్తూనే ఉంటాను.
మరి మీరే ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము అని చెప్తున్నారు, మరి నిజమేనా ఇది?
కంపల్సరీ, కంపల్సరీ. నా స్టూడెంట్సే నా దగ్గర జాబ్ చేస్తున్నారు. అండ్ మళ్ళీ బయట కూడా ఇప్పుడు నా చుట్టూ ఏరియాలో నా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. పార్లర్స్ పెట్టుకొని ఓన్గా బిజినెస్ రన్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
మరి విన్నారు కదా, వాళ్ళ ట్రైనర్స్ కూడా వీళ్ళే ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ ప్లేస్మెంట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ telanganaలోనే కాదు, ఆల్ ఓవర్ telangana అండ్ ఆంధ్ర కూడా వీళ్ళు వచ్చి మేక్ ఓవర్ బ్రైడ్స్కి మేక్ ఓవర్ కూడా రీజనబుల్ ప్రైజెస్కి వీళ్ళు చేస్తున్నారు. ఒకసారి అయితే మీరు వచ్చి పూజ అకాడమీని అయితే విజిట్ చేయాలి. ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇక్కడ మాత్రం జాబ్ ప్లేస్మెంట్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ బయట కూడా వాళ్ళు పార్లర్ కూడా పెట్టుకొని వాళ్ళు చాలా మంది కూడా ఇక్కడ సెటిల్ అయిపోయారని వీరు చెప్తున్నారు. మరి విన్నారు కదా, ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి NSR news. Cameraman గణేష్తో సంతోషి.